పి. ఏ.పల్లి మండలంలో రంగారెడ్డి గూడెం స్టేజ్ మీద ఘోర రోడ్డు ప్రమాదం. పి. ఏ.పల్లి మండలంలో ఎర్రగుట్ట తండాకి చెందిన తండ్రి కొడుకు టూ వీలర్ వాహనం మీద వెళ్తూ రంగారెడ్డి గూడెం వాటర్ ప్లాంట్ వద్ద ప్రమాదానికి గురయ్యారు. వాహనం అదుపు తప్పి గ్రిల్స్ దాటి రోడ్డు అవతల పడ్డారు. తీవ్ర రక్తస్రావం అయింది. అక్కడ ఉన్నవారు పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చి అంబులెన్స్ను పిలిచి వారిని దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు దర్యాప్తు చేసి ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని చూసి వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ నరసింహులు చెప్పారు. గతంలో కూడా ఈ ప్రదేశంలో యాక్సిడెంట్లు అయినట్లు సమాచారం.
హలో.
రమ్మని అంబులెన్స్ ఇంత చెప్పి పనుకోవాలి పోతాడు.
హలో. హలో అన్న, ఇగో ఇక్కడ యాక్సిడెంట్ అయింది వీళ్ళకు. ఇద్దరు చాలా బతుకులో ఉన్నారు వీళ్ళు, రంగారెడ్డిగూడెం దగ్గర. హలో, ఈడ మీ వాళ్ళు ఎవరో ఈడ చా- చాలా ఇద్దరు పడ్డారు, తండ్రి కొడుకులు ఇద్దరు. ఆ, గాయం ఫుల్, చనిపోయే పరిస్థితిలో ఉన్నారమ్మా.